వీక్షకులు స్వాగతం, నమస్కారం. పరకామణి చోరీ విషయంలో నిన్న వక్తల సభలో భానుప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ పరకామణి నాకు ప్రాణహాని అన్న ఆయన వ్యాఖ్యల్ని కలియుగ వెంకటేశ్వర భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయన స్థాయి వ్యక్తులే ఆయన మాట్లాడితే మా సామాన్య భక్తుల పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి? భానుప్రకాష్ రెడ్డి గారు అంటే బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి, టీటీడీ మెంబర్. ఆయనకు కూడా ప్రాణహాని తలపెట్టే వ్యక్తులు ఉన్నారా అంటే అవుననే ఆయన వ్యాఖ్యలు నిరూపిస్తున్నాయి. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు ఆ హాని తలపెట్టే వ్యక్తులు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అన్న గోవింద.
భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు సీనియర్ రాజకీయ నాయకులు, బీజేపీ అధికార ప్రతినిధి, వెంకన్న ఆయన ప్రథమ భక్తులు మీరు ఒకళ్ళు. పరకామణి చోరీ విషయంలో మీరే ప్రాణహాని అని చెప్పి నిన్న కంట కన్నీరు పెట్టుకోవడం భక్తుల కంట కన్నీరు గార్చింది. ఆ వ్యక్తుల పేర్లు బయట పెడితే బాగుండేదని చెప్పి ప్రజల అభిప్రాయం. మీరు ఎట్లా విశ్లేషిస్తారు, ఎట్లా చూస్తారు దాన్ని?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి, ఆయన కొలువైనటువంటి క్షేత్రం తిరుమల క్షేత్రం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటారు. వెంకటేశ్వర స్వామితో సరిసమైన క్షేత్రం కానీ, ఆ దేవదేవుడితో సరిసమైన దేవుడు కానీ ఈ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తుంది. అలాంటి దేవుడి దగ్గర జరుగుతున్నటువంటి అపచారాల మీద ఇన్ని కోట్ల మందిలో ఆ భగవంతుడు నాకు మాట్లాడే అవకాశం కల్పించాడని చెప్పి నేను భావిస్తున్నా. అందులో భాగంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక పోరాటాలు, జైలుకి వెళ్ళాను, కేసులు పెట్టుకున్నాను, నాకున్నటువంటి వ్యాపారాల్ని దెబ్బతీశారు ఆర్థికంగా, అన్నీ. కానీ నేను ఒకటే చెప్పాను, నేను ఏదైనా అంశం టీటీడీ అంశం కానీ చేతికి తీసుకుంటే నా మిత్రులు చెప్తాంటారు, నీకెందుకు ఎవరు పా ఎవరు పాపన వాళ్ళు పోతారని. నేను చెప్తాను, ఎవరు పాపన పోతారని అందరూ అనుకుంటే వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మనకేం బాధ్యత ఉంది? పోయి దండం పెట్టుకుని హుండీలో డబ్బేసి ప్రసాదం తినొచ్చేది కాదు, ఆడ జరుగుతున్న అన్యాయాలు కూడా ప్రశ్నించాలి. ఈరోజు నిన్న ఒకరు అన్నారు, ఒక నిన్న మెసేజ్ మీడియాలో మెసేజ్ పెడుతూ, బానన్న నువ్వు బాధపడద్దు, మేమందరినీ నిన్ను స్వామివారికి జై విజయలు ఎలాగో కొండ మీద ఏదైనా అన్యాయం జరిగితే భానుప్రకాష్ని దాటుకొని పోవాలని చెప్పి మేము భావించేవాళ్ళము. అంటే నేనైతే నేను కాపలా కుక్కగా అనుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి నాకు ఒక ఈ కలియుగంలో నాకు ఆయన దగ్గర ఒక కుక్క అలా అంటే, అంటే కుక్క అంటే విశ్వాసంతో గరుత్మంతుడు కానీ జై విజయలు కానీ ఆయనకి ఉన్నటువంటి రక్షక దళం నన్ను కూడా దాంట్లో చేర్చుకున్నాడని చెప్పి నా భావన. అందుకనే తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర అంటే నాకు ప్రాణం పిచ్చి.
మీ పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు భక్తుడిగా టీటీడీ బోర్డు మెంబర్గా ఆయన దర్శించుకునే దర్శించుకునే భాగ్యం కలిగింది మీకు. అంతకంటే అదృష్టం ఉండదు, ఎవరికి దక్కదు కూడా. ప్లస్ అక్కడ జరిగే అన్యాయాలు కూడా వెలికి తీసే మొదటి వ్యక్తి కూడా మీరే.
అంటే ఏమి ఏమైపోయిందంటే టీటీడీని ఒక ధార్మిక సంస్థగా మనందరం భావిస్తాం. కానీ వైసీపీ నాయకులు, అంటే సారీ టు సే, భక్తుల మనోభావాలు దెబ్బతినొచ్చు, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకునేది వైసీపీ, ధార్మిక క్షేత్రాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చుకునేది వైసీపీ. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత T T D act thirty of nineteen eighty సెవెన్కి లోబడి మేము దాదాపు ముప్పై మంది సభ్యులు ఉన్నాము, ఎక్స్ అఫీషియో అందరూ కలిపి చేరనంత. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందితో వేశాడు తెలుసా అండి? ఎనభై ఒక్క మందితో వేశాడు. ఎనభై ఒక్క మందితో. అదేమన్నా జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నాడు ఆయన? తిరుమల తిరుపతి దేవస్థానం అది. నేను చెప్పాను నీకు తాడేపల్లిలో లేకపోతే అనేది తాడి ఇడుపులపాయ ఏదైనా గుడి ఉంటే ఎనిమిది వందల మంది వేసుకో, ఇది మన గుడి, మనందరి గుడి. దాని మీద నేను అత్యున్నత న్యాయస్థానం హైకోర్టుకి పోయా. హైకోర్టు యాభై రెండు మందిని సస్పెండ్ చేసింది, అబేన్స్లో పెట్టింది యాభై రెండు మందిని. ఏందండి ఈ క్రిస్టియన్ మిషనరీస్ కానీ వర్క్ బోర్డ్ ఆస్తుల మీద కానీ ఇలాంటి పెత్తనం చేయగలుగుతారు వాళ్ళు? ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే అంటే భగవంతుడి మీద నమ్మకం విశ్వాసం లేని వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి. ఆ పాత చుప్పియండి నల్లరాయిని కొడతా, ఆ పాత చుప్పియండి వెంకటేశ్వర స్వామిని కొడతా అనేటువంటి కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్గా నియమిస్తావు నువ్వు రెండుసార్లు, మళ్ళా రెండుసార్లు ధర్మకర్తల మండలి సభ్యుడిగా అవకాశం.
రెండుసార్లు పైగా
ఏందండి దీన్ని బట్టి ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాజ్యం ఏలింది అనే దానికి ఇది ఉదాహరణ కదా. రెండు వేల ఇరవై ఆగస్టులో వెంకటేశ్వర స్వామి నిధుల నుంచి స్టేట్ బాండ్స్లో ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు బదలాయించాలని చెప్పి ప్రయత్నం చేయడం నిజం కాదా?
విశ్వ ప్రయత్నం చేస్తే మీరే అడ్డుకున్నట్టున్నారు దాన్ని కూడా.
ఐదు వేల కోట్ల రూపాయలు. అంతేకాకుండా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి ఒక శాతం నిధులు బదలాయించి, అలాగే తిరుపతి శానిటేషన్కి వంద కోట్ల రూపాయలు బదలాయించే ప్రయత్నం చేస్తే హైకోర్టుకు పోయి దాన్ని నిలిపిజేయాలి చేశా. నీకు ధైర్యము దమ్ము ఉంటే వర్క్ బోర్డు ఆస్తుల నుంచి కానీ క్రిస్టియన్ మిషనరీ ఆస్తుల నుంచి కానీ ఒక్క రూపాయన ప్రభుత్వ కార్యక్రమాలు ఖర్చు పెట్టగలుగుతావా? మళ్ళీ నా మీద బురద జల్లుతారు, భానుప్రకాష్ రెడ్డి తిరుపతి అభివృద్ధికి వ్యతిరేక అడ్డుకట్టంట. ఏందండి నా మీద దాదాపు రెండు మూడు నెలలు ట్రోల్ చేశారన్న. కానీ నేను ఒకటే నమ్ముతా, నేను ప్రజలు ఏమన్నా అనుకోండి, జరువు వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగితే అన్యాయాన్ని మాత్రం నేను ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాను. ఒక్కసారి నేను ఒక అంశాన్ని టీటీడీలో తీసుకుంటే వెంకటేశ్వర స్వామి చెప్పితే తప్ప నేను విన్ను. అంటే భక్తులకు అర్థమై ఉంటుంది, వెంకటేశ్వర స్వామి చెప్పడు, నేను విన్ను. ఆ కేసు అంతం వరకు, ఎండ్ వరకు, నేను ఇప్పటివరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి నాకు ఇచ్చిన అవకాశాన్ని ఎక్కడ నేను చేజార్చుకోలేదన్న. అన్నీ
సార్, bumana karunakar reddy రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చైర్మన్గా చేశాడు, కొన్ని అరాచకాలు చేశాడు. ఇంతలా చేయలే అప్పట్లో, చేయటం చేశాడు, ఇంతలా జరగలే. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చాలా దారుణమైన అక్రమాలు అన్యాయాలు చేశారు. సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు కూడా పెత్తనం చేసినంత bumana karunakar reddy. ఆయనే మాట్లాడుతూ నా మనుషులు రెండు వేల మంది ఉన్నారు అని స్పష్టంగా చేశాడు ఆయన. మీరు మీ కొత్త కమిటీ వచ్చిన తర్వాత కూడా దాని మీద చర్యలు తీసుకున్నట్టు ఏం కనపడలే.
నా నిఘా నేత్రాల్లో రెండు వేలు ఉందన్నారు.
అవును,
మేము వారి మీద కక్ష సాధన ధోరణితో పనిచేసే ప్రభుత్వం మాది కాదు. మేము పాలసీ విషయాల మీద ఉంటాం, పర్సనల్ జోలికి పోము. పాలసీ విషయాలు ఎవరైనా ల్యాబ్స్ అయితే రెండు వేల నేత్రాలు కానీ ఎన్ని నేత్రాలు కానీ ఎవరైనా పాలసీని కానీ అధిగమిస్తే ఎవరైనా సరే మేము చాలా కఠినంగా ఉంటాము. కాబట్టి ఏదో కరుణాకర్ రెడ్డి మనిషో, ధర్మారెడ్డి మనిషో, జగన్మోహన్ రెడ్డి మనిషో మేము వ్యక్తిగతంగా మీ మరి మేము కక్ష తీర్చుకోం. స్వామివారికి అక్కడ ఉంటే నియమ నిబంధనలు ఎవరు అతిక్రమించినా సరే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. స్వామివారి దగ్గర ఉప్పు తింటూ, స్వామివారి దగ్గర జీతం తీసుకుంటూ మీరు వేరే వాళ్ళ కోసం పనిచేస్తే మాత్రం జరగబోవు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇంటర్నల్గా మేమేం చేయాలో అవన్నీ చేస్తున్నాం. దాన్ని అధిగమించి ఎవరన్నా చేస్తే మాత్రం మిమ్మల్ని కాపాడేదానికి ఆ దేవదేవుడు అడ్డు వచ్చినా సరే తప్పించుకోలేరు.
అంటే ఇప్పటికీ బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అంటారా, లేదంటే నన్ను ఏం చేయలేరు అన్న ధైర్యం అంటారా?
మేకపోతు గంభీరం అంటారు దాన్ని. లోపల భయం ఉంది, కానీ పైకి ఏదో వాళ్ళు ఏదో గంభీరంగా ఉన్నట్టు నటిస్తున్నారు అంతే తప్ప లోపల విపరీతమైన భయం ఉంది. ఏ రోజు ఎప్పుడు జైలుకి పోతామో తెలియదు, వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలను ఎప్పుడు ఎవరు పట్టుకుంటారో తెలియదు. ఆ భయంతో బ్రతుకుతున్నారు. కేవలం న్యూస్ పేపర్ల హెడ్లైన్స్ కోసం, వార్తల్లో హెడ్లైన్స్ కోసం మాట్లాడుతున్నారు తప్ప ఆధారాలతో మాట్లాడట్లేదు. గోశాల నుంచి గోవిందుడి వరకు మీరు కానీ గమనించినట్టయితే రాజకీయ నిరుద్యోగులు మిగిలిపోయారు వీళ్ళు. ఏదైనా సున్నితమైన అంశం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ అంశాన్ని గురించి మాట్లాడితే ప్రజలు వీళ్ళ వైపు చూస్తారని చెప్పి వారి భావన. కానీ వీరు మాట్లాడే అబద్ధపు అసత్య ప్రచారాల్ని ప్రజలు ప్రజలెవరు విశ్వాసంలోకి తీసుకోవట్లేదు, అసహించుకుంటున్నారు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నీచ రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. పదకొండు స్థానాలకు పరిమితం చేసిన సిగ్గు రాలేదు వీళ్ళకని చెప్పి ప్రజలు అసహించుకుంటున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం కూడా వైసీపీ మీద ఉంది. అందుకనే పదకొండు స్థానానికి పరిమితం అయిపోయారు. భగవంతుడితో పెట్టుకుంటే ఆయన వదిలే ప్రసక్తి లేదని కలికాలం ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు.
వ్యవస్థను తాసారం చేసిన స్వామివారు అయితే చూస్తూ ఊరుకోడు వీళ్ళని.
చూసి అందుకనే పదకొండు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలని సిగ్గు లేకుండా అడుగుతున్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలయ్యా, కోట్లు కాదు. నువ్వు ఆ మినిమం ఆ టెన్ పర్సెంట్ కానీ వచ్చుంటే ఆటోమేటిక్ నీకు వచ్చుండేది, ప్రజలు నీకు ఇలేదు కదయ్యా. నువ్వు ఈరోజు దాన్ని పట్టుకొని ఎగురుతున్నావు. దాన్ని బట్టి నీ హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ అంటే మేమంతా అన్నపూర్ణ అన్నపూర్ణ ప్రదేశ్గా పిలుస్తాం. ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా, అరాచక ప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, పూర్తిగా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ని నిలిపేసిన ఘనత మీది. మీరా మా గురించి మాట్లాడేది. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ కోసం భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతున్నారు. Air connectivity, rural connectivity, road connectivity. ఇక్కడ మా ఇండియా కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మాధవ్ గారు కానీ, మేమందరూ వికసిత ఆంధ్రతో మేము ముందుకు పోతున్నాం. ఒక విజన్, ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు తెలుసుకొని ముందుకు పోతున్నట్టు ప్రభుత్వం మా ప్రభుత్వం మా మీద మసిపూసే కార్యక్రమం చేస్తారు. ఇది మంచిది కాదు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో జరిగిన అవకతవకలను బయటకు తీసి తిరుమల ప్రతిష్టను పెంచే ప్రయత్నం చేస్తా ఉంటూ విశ్లేషించిన భానుప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.